హలో అండి, hi, welcome back to our channel Ismart Sahana. ఈరోజు మీకు ఏంటంటే పచ్చి చింతకాయల పచ్చడి చూపెట్టబోతున్నాను. అందరూ చూపిస్తారు, కాకపోతే నా వేలో నేను ఎలా చేస్తాను అనేది చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే పచ్చిమిరపకాయలు, చింతకాయలు గుప్పడన్ని, కొత్తిమీర, జీరా, వెల్లుల్లిపాయలు కొన్ని ఒకటి. దానికి ఏంటంటే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోయాలి. కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి అందరూ చేస్తారు, కాకపోతే నా వేలో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. కొంచెం అంటే ఎక్కువనే పడుతుంది ఆయిల్ కొంచెం. ఆబ్వియస్లీ అందరూ చిన్న ఇది ఆయిల్ అనేది ఎక్కువనే ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఆయిల్ ఎక్కువ వస్తే అది వాసన అనేది రాదు. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి అవి రెండు వేగినాయి అంటే రెండు వేపుకోవాలి ఫస్ట్గా. రెండు వేపుకున్న తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. మీరు ఎంత కారం తింటే అంత అన్నమాట. కొంచెం తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా. వేసిన తర్వాత కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత దీంట్లోనే మనం ఏంటంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. వాయిస్ చిన్నగా వస్తుందని ఏమనుకోకండి, వాయిస్ కరెక్ట్గానే వినబడుతుంది. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చింతకాయలు అనేది చిన్నగా చుంచుకోవాలి. చిన్నగా చుంచుకొని వేసుకోవాలి, కడిగేసుకొని.
కొంచెం పురుగు ఉంటాయండి చింతకాయలు, చూసుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగేదాకా చూసుకోండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే సాల్ట్ వేయాలి. సాల్ట్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే అది పులుపు కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది. Okay, done. ఇది కొంచెం చల్లారిన తర్వాత తీసి ఈ జార్లో వేయాలి, మిక్సీ జార్లో.